నమస్కారం. జగన్కు గుడ్ న్యూస్. భారతదేశ చరిత్రలోనే జగన్ ప్రత్యేక రికార్డ్. ఎన్నికల కమిషన్ కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం పాలైన మాట అందరికీ తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని ఎదుర్కొన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలైతే కూటమికి పట్టం కట్టారు. ఇదిలా ఉంటే కూటమి నిరాశలో ఉన్న వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడు శుభవార్త అందించింది. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించినప్పటికీ కూడా వైసీపీ తన ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించుకుందని చెప్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా వైసీపీ అవతరించింది. టీడీపీ నాయకత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ వైసీపీ కంటే ఓట్లను సాధించడంలో ఈ మూడు పార్టీలు కూడా వెనుకబడిపోయాయి. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన జాబితా ప్రకారం చూస్తే దేశంలోనే అత్యంత పెద్ద పార్టీ, ఐదో పెద్ద పార్టీగా వైసీపీ అవతరించింది. ఇంకో రికార్డు ప్రకారం చూసినట్లయితే వైసీపీ మొదటి స్థానంలో కూడా ఉండబోతోందని చెప్తున్నారు. అదే ఎలా కూడా చూద్దాం. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 36.5% పైగా ఓట్లు సాధించి మొదటి స్థానంలో నిలిచింది బీజేపీ. ఇక 21.9% పైగా ఓట్లు సాధించి రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ నిలబడింది. ఇక 4.5% ఓట్లు తెచ్చుకున్న సమాజ్వాదీ పార్టీ మూడో స్థానంలో నిలవగా 4.3% ఓట్లు సాధించిన తృణమూల్ కాంగ్రెస్ నాలుగో స్థానంలో నిలిచింది. ఇక వైఎస్ జగన్ నేతృత్వంలో వైసీపీకి 2.6% ఓట్లు సాధించి ఐదో స్థానంలో నిలబడింది. ఈ జాబితాలో టీడీపీ ఏడవ స్థానంతో సరిపెట్టుకుంది. 1.9% ఓట్లతో టీడీపీ ఏడవ స్థానానికి పరిమితమైంది. వైసీపీకి 1,31,74,874 ఓట్లు సాధించగా టీడీపీ 1,25,69,179 ఓట్లనైతే సాధించింది. ఇందులోనూ మరో విశేషం ఏమిటంటే వైసీపీ కంటే ముందు స్థానాల్లో ఉన్న నాలుగు పార్టీలు కూడా ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని ఓట్లు శాతాన్ని అయితే సాధించాయి. కానీ వైసీపీ సింగిల్గానే పోటీ చేసి ఘనత సాధించడం విశేషం అని చెప్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ కన్నా వైసీపీ అధిక ఓట్లను సాధించడం, దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించడం కూటమి నేతలకు ఇప్పుడు మింగుడు పట్టడం లేదంటున్నారు. ఇక 2019 ఎన్నికల్లో కూడా వైసీపీ మూడో స్థానంలో నిలిచింది. దీంతో ప్రజాబలం జగన్కే ఉన్నప్పటికీ పొత్తులతో కలిసి పనిచేయడం వల్ల కూటమి అధికారంలోకి రావడం జరిగిందని ఈ ఘటనతో మరోసారి రుజువైందని చెప్తున్నారు.